మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆసక్తి నెల్లూరు జిల్లా కావలి రైతు బజార్ నందు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో చౌక ధరలకే కందిపప్పు బియ్యం విక్రయ కేంద్రం. కందిపప్పు బియ్యం విక్రయ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. రైతు బజార్లో సమస్యలను ఎమ్మెల్యేకి విన్నవించిన రైతులు వెంటిలేషన్, పారిశుద్ధ్యం, మరుగుదొడ్లు సమస్యని తక్షణమే పరిష్కరిస్తా, రైతు బజార్ ముందు ఆక్రమణలు తొలగించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. సరసమైన ధరలలో నాణ్యమైన సరుకులు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం కావలిపట్టణంలోని రైతు బజార్లో సబ్సిడీపై ఇచ్చే నిత్యావసర సరుకుల కౌంటర్ను ఆయన ప్రారంభించారు. ముందుగా రైతు బజార్లోని ప్రతి షాప్ను ఆయన పరిశీలించారు. రైతు బజారుకు విచ్చేసిన ఎమ్మెల్యేకు రైతు బజార్లోని వ్యాపారులు, రైతులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. వ్యాపారస్తుల, రైతుల సాధక బాధకాలను ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్కెట్ రేటు కంటే తక్కువకే ప్రభుత్వం కందిపప్పు, బియ్యం అందజేస్తుందని, కావలి నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇకపై మా ఇంటికి అవసరమైన కూరగాయలు కూడా ఇక్కడ నుండే కొనుగోలు చేస్తామని తెలిపారు. రైతు బజారు డీఎస్పీ కార్యాలయం ఎదుట పార్కింగ్ను ఆక్రమించి కనీసం లోపలికి వెళ్లడానికి దారి లేకుండా ఏర్పాటు చేసిన ప్రతి షాప్ను వెంటనే తొలగించాలని, పార్టీలు హోదాలు చూడవలసిన అవసరం లేదని వెంటనే తొలగించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. షాప్ యజమానులకు ముందుగా తెలియజేసి వారి జీవన భృతి కోల్పోకుండా మరో ప్రత్యామ్నాయ స్థలాన్ని చూపించి తొలగించాలని ఆదేశించారు. అలాగే ఆహారం కొనుక్కొని వెళ్లే చోట అనారోగ్యకర పరిస్థితులు మంచిది కాదని వెంటనే రైతు బజార్లోని సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Kavali R D O V K Sinanayak, municipal commissioner Shravan Kumar, D S P Venkataramana, tahsildar Nagesh, Rythu Bazar E O Swarooparani, T D P Kavali పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు తటవర్తి రమేష్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, లీగల్ సెల్ నాయకులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, బీజేపీ నాయకులు కందుకూరి సత్యనారాయణ, సివిసి సత్యం, జనసేన నాయకులు పొబ్బా సాయి విఠల్, సమ్మన వెంకట సుబ్బయ్య, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సన్మానించడం జరుగుతూ ఉంది.
మనకి రైస్ మిల్స్ ఎక్కువగా మద్దూరుపాడు ఏరియాలో ఉన్నాయి. అవును సార్, కవర్లలో పెట్టి
రాలేరు.
ఉన్నారు కొంతమంది మాఫియా ఉన్నారు.
వాన వచ్చి ఎండకేస్తాం వాడు.
రైతు బజారు కేంద్రంలో నాణ్యమైనటువంటి కందిపప్పుని
స్కూటర్ పార్కింగ్ ఇచ్చున్నారు సార్.
ఇబ్బందిగా
డబ్బాలతో వాసన, ఈ డబ్బాలతో వాసన, పురుగులు ఒకటే పురుగులు, తెల్ల పురుగులు సార్. మేము అమ్ముకున్న వల్ల లేదు బయట, అందుకని డబ్బా బయట
మా ఇప్పుడు ఇది డోర్లు పైన డోర్ క్లోజ్ చేసేసారు.
అట్లా లేదు సార్, ఇలాగే పెట్టారు. మనం డోర్ క్లోజ్ చేస్తే తక్కువ పట్టి వేయడానికి.
పెట్టేది.
తొట్టి నిన్న ముందు
ముందు తొట్టి నిన్న అది పగలు కొట్టి ఇది పెట్టారు సార్.
ముందు ఇలాగా కట్టేసి ఉండే రూమ్ లాగా,
రూమ్ లాగా. అప్పుడు ఒకరు ఇబ్బంది లేకుండా ఉండింది.
క్లోజ్ చేసేలాగా
మనం వేసేటప్పుడు ఓపెన్ చేయాలి.
మున్సిపాలిటీ నుంచి మనకి ఇవే పెట్టారు.
అప్పుడు ఒకరు స్మెల్ వస్తుందా? ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుందా?
మళ్ళా వస్తారు.
మళ్ళీ ఈ- ఈ సరుకు నైట్ టైం ఏం చేస్తారు?
వస్తారు సార్, సాయంత్రం కూడా ఉంటారు.
నైట్ టైం ఏం చేస్తారు?
ఎవరి ప్లేస్ వాళ్ళు గుడి చేసుకుని పోతారు అన్నాడా?
ఈ రోజున రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ అంతా కూడా అమ్ముతున్నారు కూరగాయలు. వాటికి తోడుగా కూడా కూరగాయలు కొనేటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు, రైస్ను కూడా అందిస్తే కూరగాయలు కొనడానికి వచ్చినటువంటి వాళ్ళకి రైస్ కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందని, తద్వారా కావలిలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కూడా ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేసేదానికంటే కూడా కొంతమేర ఇక్కడ వాళ్ళకు కూడా బిజినెస్ చూపించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక విధానంలో ఈరోజు రైతు బజార్లో ఈ రైసు, పప్పు దినుసులు అమ్మే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. నేటి నుంచి ఇక్కడ ఒక విఆర్ఓ గారి అధ్యక్షతన నిరంతరం కూడా విఆర్ఓ గారి పర్యవేక్షణలో, అదేవిధంగా రైతు బజార్కు సంబంధించిన ఏవో గారి పర్యవేక్షణలో ఒకే రేటు స్థిరీకరణమైనటువంటి రేటుతో కందిపప్పు కానీ అదేవిధంగా రైస్ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. కూరగాయలు రోజుకు ఒక రేటు ఉన్నప్పుడు కూడా ఈ రెండు రేట్లు మటుకు ఒకటే ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం అమ్మటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని తక్కువ ధరకే బియ్యం కావచ్చు, పంది కందిపప్పు దొరుకుతుంది కాబట్టి రైస్ రైతు బజార్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నా. మొట్టమొదటి గెలిచిన తర్వాత ఈరోజు రైతు బజార్ని సందర్శించడం, రైతులందరితో కూడా కలిసి వాళ్ళ సాధక బాధకాలు కూడా చూడటం కూడా జరిగింది. మొట్టమొదటి రైస్ బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ కాబట్టి వచ్చినటువంటి సరుకులు more than twenty five percent ఇరవై ఐదు పర్సెంట్ దాకా కుళ్ళిపోవటమో, నాశనం అయిపోవటమో, ఎండిపోవటమో, పుచ్చిపోవటమో జరుగుతుంది. వీటి నుంచి ఒక ఒక రకమైన కెమికల్ బయటికి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ ప్రాంతాల్లో సఫికేషన్ ఎక్కువగా ఉంటుంది, కెమికల్ రియాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకని వీటన్నిటి కూడా ఎయిర్ ఫ్లో ఫ్రీగా ఉండే విధంగా పైన ఎయిర్కు సంబంధించినటువంటి వాటిని బిగించారు కానీ ఏ ఒక్కటి కూడా పనిచేయటం లేదు. వీటిని ఇమీడియట్లీ రిజిస్టర్ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తల్లి మీరు చూడాలి, అన్ని ఎయిర్స్ పెట్టారు కానీ ఒక్కటి కూడా పనిచేయలేదు. రెండు, కనీసం రెండు నెలలకు ఒకసారైనా బూజు దులిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం అంతా బూజుతో మయమైపోయినప్పుడు, ఈ కెమికల్ అంతా కూడా బూజుతో పట్టినప్పుడు గబ్బిలాలు రాస్తూ లేదా ఇతర ఇతర క్రిమి కీటకాలు ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు రోజు కూడా శుభ్రం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాన్ని కూడా గుర్తించడం జరిగింది. మూడోది, మున్సిపల్ కంపోస్ట్ సంబంధించినటువంటి వాళ్ళు ఈ వస్తువులన్నింటినీ కూడా ఈ వేస్ట్ అంతా కూడా వేసేదానికి డంపింగ్ పెట్టారు, చాలా సంతోషం. అయితే ఆ డంపింగ్ రోజుకు ఒకసారి మాత్రమే వెహికల్లో తీసుకుపోవడం, అప్పటి వరకు కూడా దాంట్లో రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు, రకరకాల కంపోస్ట్ అంతా దాంట్లో పడ్డప్పుడు దాని నుంచి ఒక టైప్ ఆఫ్ గ్యాస్ ఫామ్ అవుతుంది, కుళ్ళిన వాసన వస్తుంది, దుర్గంధం వస్తుంది. దానిపైన క్యాప్స్ బిగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకరోజు తీసుకుపోయే దానికి ఇప్పటి నుంచి దాన్ని ఓపెన్ చేసి పెడితే దాని నుంచి వచ్చేటువంటి గ్యాస్ ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇమీడియట్లీ దాన్ని కూడా రోస్ట్ రిస్టోర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే కావలి చాలా పట్టణం అన్యాక్రాంతం అయిపోయింది. రాజకీయ నాయకుల యొక్క అనాలోచిత నిర్ణయాలు, అధికారులు దీర్ఘచూపుతో లేనందువల్ల పార్కింగ్ లేకుండానే రోడ్డుకి వచ్చేటువంటి షాపులన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడే షాపులకి సల్లార్ సిస్టాన్ని అలవాటు చేసి ఉంటే పార్కింగ్ సిస్టమ్ వచ్చి ఉండేది. ఈరోజు టౌన్ లో కొన్ని వేల ఇళ్లలో కార్లు ఉన్నప్పటికీ కూడా భార్య భర్త బిడ్డలు కలిసి షాపింగ్ రావాలంటే కారు ఎక్కడ పెట్టుకోవాలి లేక పార్కింగ్ లేక కావలి ప్రజలు చాలా అలమటిస్తుంటే ఉన్న టూ వీలర్ పార్కింగ్ కూడా ఈ రోజు చాలా మంది అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా పల్లె ప్రాంతం నుంచి వచ్చిన రైతులు, పల్లె ప్రాంత వాసులు, పట్టణంలో వాసులు ఉదయాన్నే వచ్చి కూరగాయలు కొనుక్కుందామంటే ట్రంక్ రోడ్డుకి రైతు బజార్కి మధ్యలో పార్కింగ్ స్థలాన్ని కూడా ఆక్రమించడం కూడా జరిగింది. ఇది రైతు బజారు, ఇక్కడ రైతులు పండించిన పంటలు ఉంటాయి, ఇది ఫ్రూట్ మార్కెట్ కాదు. కాబట్టి సంబంధిత ఏఓ గారిని, మున్సిపల్ అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఈ సందర్భంగా రైతు బజార్ తరపున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రైతు బజార్ ముందున్నటువంటి ఎంక్రోచ్మెంట్లు ఇమీడియట్లీ రేపు సాయంత్రం లోపల తొలగించండి. ఎంతటి నాయకులున్నా, అది తెలుగుదేశం నాయకులైనా, నా ఫాలోవర్స్ అయినా ఎవరైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా ఎక్కడో దగ్గర వాళ్ళ జీవనోపాధి దెబ్బతినకుండా చూపించండి. కానీ దీన్ని గుప్తాధిపత్యంగా పెట్టుకుని రైతు బజార్కి అడ్డంగా వచ్చినటువంటి వాహనదారులు బండ్లు పెట్టుకోకుండా ఉండే విధంగా ఉన్నటువంటి దాన్ని ఇమీడియట్ చేయండి అని చెప్పి ముందు ఆర్టీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇమీడియట్ దాని మీద చర్య తీసుకోండి అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి ముందు ఇంటిమేట్ చేయండి. ఎక్కడో దగ్గర వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఫ్రూట్ అమ్ముకునే దాన్ని కల్పించండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాహనాలు విచిత్రం ఏంటంటే కావలిని రక్షించేది పోలీస్ వ్యవస్థ. ఆ రక్షణ నిలయాలకే రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. డిఎస్పీ గారు ఆయన ఆఫీసుకు పోవాలంటే ఆయన బతిలాడితే నాకు కారు వస్తుంది తీయండి అనే పరిస్థితి. ఈ విధమైన పరిస్థితి ఉంటే ప్రజల్లో అభద్రత ఉంటుంది. దయించి సిఐ ఆఫీస్ ముందు ఇది పోలీసు రక్షణ నిలయం అనేటువంటి బోర్డు కనిపించాలి. ఇక్కడికి పోతే మాకు రక్షణ దొరుకుతుందని ఆయన నమ్మకాన్ని కలిగించాలంటే ముందు దయించి ముందున్న ఎంకరేజ్మెంట్ పోలీసు వారు కూడా దయించి చిన్న చిన్న కాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఎక్కడో దగ్గర ఒక వ్యక్తికి చురక తగులుతుంది. కానీ చేతికి గాయం జరిగితే ఆ గాయం చాలా అందంగా ఉందని ఉంచుకోము, దాన్ని ఆపరేషన్ చేసి తీసుకున్నట్టే బాధను కొంత ఓర్చుకోక తప్పదు. కావాలని ప్రక్షాళన దిశగా నడవాలి, శాంతి భద్రతలు బాగుండాలి, కావలి ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి అటువంటి అన్యాక్రాంత వ్యవస్థని రూపుమాపాల్సిన అవస్థ నడుస్తానని నేను ప్రమాణం చేసిన వ్యక్తిని. రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ని, రాజ్యాంగం ఇచ్చినటువంటి మెమరాండాన్ని, రాజ్యాంగం ఇచ్చిన చట్టం ప్రకారం మనందరం నడవాలి. ఇది రౌడీ రాజ్యం కాదు, ఇది ప్రజల రాజ్యం, పేదలకు సేవ చేసే రాజ్యం. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి వసూలు ఎలా జరుగుతుందో చూడాలి. దీన్ని అందరినీ కూడా నిదానంగా ప్రక్షాళన చేయాలి. అందరూ కూడా పాజిటివ్ ఉంటారు, రకరకాల ఉంటాయి. ఒక వ్యవస్థ అన్న తర్వాత టెన్ పర్సెంట్ వ్యవస్థలో లోపాలు ఉంటాయి. కానీ మన కళ్ళకు చూడాల్సింది నైన్టీ పర్సెంట్ పాజిటివిటీని చూడగలిగితే మనలో కూడా పాజిటివిటీ పెరుగుతుంది. టెన్ పర్సెంట్ అనేది ఎక్కడ కూడా ఉంటుంది, దాన్ని కాదు మనం చూడాల్సింది, ఎంతమంది లబ్ధి చేకూరుతుంది అనేది మనం చూడాలి. దీంట్లో మనం అందరం కూడా పాలకులుగా మేము కావచ్చు, అధికారులు కూడా దీన్ని ఎప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటూ పబ్లిక్ వచ్చి కొనుక్కోవడానికి కావాల్సినటువంటి ఒకటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, పార్కింగ్ సౌకర్యం. ఎప్పుడైతే కారు బండో వచ్చి పెట్టుకున్న పార్కింగ్ ఉంది అంటే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. లోపలికి వచ్చి కొనుక్కోవాలంటే దళారులు బెదిరింపు లేకుండా స్వేచ్ఛగా తిరిగి అమ్ముకునే విధానాన్ని కల్పిస్తే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పకుండా మా మేడం గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా నెరవేరుతామని ఆశిస్తున్నా. ఇక నుంచి ఉన్నటువంటి కావలిలో ఉన్న ప్రతి అధికారి రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నటువంటి మంచి అధికారులు ఇక్కడ ఉన్నారు. అధికారులు మనం ఎంత ఎంత పిండుకుంటే అన్ని పాలిచ్చినట్టుగా ఆవు అధికారుల చేత ఎంత పని చేయించుకుంటే చేయటానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఉన్న అధికారులు మీరు ఆ కళ్ళతో చూడొద్దు. ఈ అధికారులు అందరూ కూడా సేవ చేయాలన్నటువంటి వాళ్ళే. నడిపే నాయకత్వం లోపించినప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఈ రోజు నడిపించేదానికి నేనున్నా, నడవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందరం కలిసి కావలికి సేవ చేద్దాం. Thank you.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.